ప్రసన్న అన్నయ్య గారు దేవి గారు ప్రార్థన చేస్తారు. సంపత్ అన్నయ్య గారు ప్రార్థన చేస్తారు. అన్న ఇద్దరు ఆరు ఫోటోలు కోరేంద్ర ప్రార్థన చేయన్న.
ప్రేమ గల మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడ జీవాధిపతి ప్రభువైన యేసుక్రీస్తు, మీ నామములో ప్రార్థన చేస్తున్నాము. యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ప్రభా ఈ మేలు ద్వారం మరి ప్రార్థన చేస్తూ ఓపెన్ చేస్తుంటుండగా దీని ద్వారా వెళ్ళే ప్రతి వారికి కూడా సంపూర్ణ రక్షణ దయచేయండి అయ్యా.
మైక్ వచ్చింది, మైకు.
ప్రతి వారికి దీవించండి. ఈ గుమ్మలు చేరే ప్రతి ఆరోగ్యం దయచేయండి, ఆత్మరక్షణ దయచేయండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. అనేక మంది లోపల ప్రవేశించి మేలు పొందే భాగ్యం దయచేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దైవ సేవకులు రత్న కుమార్ గారు కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయాన్ని చదువుతారు.
కీర్తన గ్రంథం ఎనభై నాలుగో కీర్తన.
మైక్ అందుకమ్మా,
సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా రా నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి ప్రియములు. వారు బోకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందొచ్చు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడమ దృష్టించుము. దే నీ ఆవరణలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారముండుట నాకు ఇష్టము.
దేవుని సేవకులు యేసురత్నం గారు ప్రార్థన.
యేసురత్నం గారు. అరే బాయ్ మైకు.
స్తోత్రం స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా. నీ మందిరాన్ని ప్రభా దైవజనులు ప్రతిష్ఠిస్తుండగా ప్రభా, ఈ మందిరములో అనేకులు నాయన అయ్యా చేరి స్వస్థత పొందుటకు కృప దయచేయండి. అనేకులు ప్రభా మా తండ్రి ఈ సంఘాన్ని అంచెలంచెలుగా మీరు వర్ధిల్ల చేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఇంతమంది దైవజనులు కలిసి ప్రభా మా తండ్రి ఈ మందిర ప్రతిష్టలో ఇంతవరకు మీరు తోడుగా ఉన్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేసి దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి.
దైవజనులు ఎస్ ప్రసన్న కుమార్ గారు మందిర ప్రతిష్ట కార్యక్రమాన్ని జరిగిస్తారు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామం పేరిట ఈ మందిరమును ప్రతిష్ఠించున్నాం.
అందరం చప్పట్లు కొడదాం గట్టిగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును, ఆలయాన చేరను.
హలో హలో. అందరు లోపలికి రండి, చక్కగా కూర్చోనండి.
కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను.
పురుషులందరూ ఒకవైపు, స్త్రీలందరూ ఒకవైపు.
మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది.
దానియేలు గారు, సేవకులందరూ కూర్చోనండి, విశ్వాసులు కూడా లోపలికి రండి.
దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది.
ముందు చాలా ఖాళీ ఉంది, రండి.
వెంటాడే భయములైనా, వీడని అపజయములైనా, వెంటాడే భయములైనా, వీడని అపజయములైనా తొలగిపోవును, ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి. అందరూ వచ్చి కూర్చోండి, దయచేసి ముందుకు రండి అమ్మా. వందనీయుడేసుని చేరండి, మందిరములోనికి.